హలో అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు sunday కదండి. sunday అయితే మేము ఆ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సింపుల్గా కానిచ్చేద్దాము అనేసి అనుకుంటున్నాము. నిన్న నైట్ వచ్చేసి నిన్న మధ్యాహ్నం నేనైతే శనగలు, పల్లీలు, అలానే పచ్చి శనగలు కూడా నేను నానబెట్టేసాను అనమాట. వీటిని మార్నింగ్ వచ్చేసి ఆనియన్స్, క్యారెట్, కీరా ఇవన్నీ కట్ చేసేసుకొని వీటిని అయితే మేము ఈరోజు మార్నింగ్ టిఫిన్ కింద అయితే తింటున్నాము. ఎందుకు అనేసి అంటే మధ్యాహ్నం కొద్దిగా హెవీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు సింపుల్గా కానిచ్చేద్దాము అనేసి ఈరోజు ఇదైతే తీసుకున్నాం అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం మన హెల్త్కి అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి మార్నింగ్ టైంలో ఇలాంటివి తీసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. స్ప్రౌట్స్ ఎప్పుడు ఒకేలా తినకుండా ఉంటూ ఇలాగ వెరైటీగా తిన్నాము అంటే పిల్లలకు కూడా తినాలనిపిస్తుంది అనేసి ఇట్లా కొన్ని కొన్ని విధంగా అయితే నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది. మధ్యాహ్నం లంచ్లోకి ఏంటి అనేసి అనుకుంటున్నారా? చాలా రోజులైంది కదండి చికెన్ దమ్ బిర్యానీ చేసి, అందుకోసం అనేసి ఇంకా ఈరోజు పిల్లలు కూడా అడిగారు. వాళ్ళు అడిగితే కాదంటామా అండి, ఇంకా అందుకోసం అనేసి చికెన్ దమ్ బిర్యానీ చేద్దాము అనేసి ఇక్కడ 1.5 kg chicken అయితే తీసుకున్నాము. 1 kg రైస్కి 1.5 kg chicken అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. దాన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇంక ఇక్కడ మసాలా అయితే కలిపేస్తున్నాను. మసాలా రెగ్యులర్గా మనం ఏమేం కలుపుతామో తెలుసు కదండి, అయినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లోకి కారం వేసుకున్నాను, అలానే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ కసూరి మేతి కొద్దిగా వేసుకున్నాను. అలానే సాల్ట్ కూడా ఇక్కడ నేను దీన్ని మ్యాగ్నేట్ చేయడానికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. అలానే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా కానీ చికెన్ దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఒక రోజు ముందు రోజు నైట్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము అంటే చాలా బాగుంటుంది. కాకపోతే టైం లేదు అనేసి అంటే ఇలా అయినా చేసేసుకోవచ్చు అనమాట. అట్లీస్ట్ 1 to 1.5 hour అన్నా కానీ మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసాము అనేసి అంటే పీసెస్కి మసాలా అన్నది చాలా మంచిగా పడుతుందనమాట. చూసారా, ఇక్కడ మసాలా అన్నది కలిపి పెట్టేశాను. ఇలా కలిపిన తర్వాత వీటిల్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత చాపర్లో నేను పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసి చాపర్లో కచ్చా పిచ్చాగా వీటిని అయితే చాప్ చేసేసుకున్నాను. మనం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చాపర్లో వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని మళ్ళీ మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిలోకి మెయిన్ మనం పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి కదండి. ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. పెరుగు వచ్చేసి మనకి జ్యూసీగా టెండర్గా ఉంటుంది. ఈ పెరుగు కంపల్సరీ వేసుకోవాలి మనం ఎప్పుడైనా కానీ ఇలా మ్యాగ్నేట్ చేసేటప్పుడు.
మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తాం కాబట్టి మనకి మసాలా అన్నది పీసెస్కి పట్టి చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. మనం ఒక్కోసారి తినేటప్పుడు గట్టిగా తగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు పిల్లలు తినడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఇలాగ మ్యాగ్నేట్ చేసి కొద్దిగా పెరుగు అన్నది ఎక్కువ వేసి పెట్టేసాము అనేసి అంటే మనకి జ్యూసీగా ఉంటుంది చికెన్ పీస్ అన్నది తినేటప్పుడు. ఇంకా అది నేను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు నేను ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. బిర్యానీలోకి మనకు ఆనియన్స్ ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇక్కడ వీటిని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ కేజీన్నర చికెన్కి వచ్చేసి నేను హాఫ్ కేజీ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసేసుకున్నాను అనమాట. సన్నగా కట్ చేసేసుకొని వీటిల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఇవి చూసారా ఎంత మంచిగా మ్యాగ్నేట్ అయిపోయిందో. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఆయిల్ వచ్చేసి 100 to 150 grams అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బిర్యానీకి ముందుగా రైస్ అయితే కుక్ చేసేసుకోవాలి కదండి. దమ్కి వేసేటప్పుడు అయితే ఇలా కుక్ చేసేసుకుంటాం కదా, కాబట్టి ఇప్పుడైతే నేను వాటరు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ 1 కేజీ రైస్కి వచ్చేసి నేను 4 లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. వాటర్ అన్నవి ఎక్కువ వేసుకుంటే మనకి రైస్ ఉడికేటప్పుడు మంచిగా ఉంటుంది. అదే తక్కువ నీళ్ళు వేసాము అనేసి అంటే మళ్ళీ మనకి రైస్ అన్నది 75% ఉడికితే సరిపోతుంది కదండి. కాబట్టి వాటర్ అన్నవి కొద్దిగా ఎక్కువే వేసేసుకోవాలి. నేను ఈలోపు బిర్యానీ రైస్ కూడా నేను వాష్ చేసేసి పక్కన నానబెట్టేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్లోకి చెక్క, లవంగ, ఇలాచి, దాల్చా, షాజీరా పువ్వు ఇలాంటివన్నీ మనం కసూరి మేతి ఆకు, పట్ట ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. మనం బిర్యానీలోకి ఏమైతే వేస్తామో అవన్నీ వేసేసుకొని అలానే చిన్న సైజు నిమ్మకాయ కూడా కట్ చేసి దాని జ్యూస్ అయితే వేసేసుకున్నాను. కంపల్సరీ ఇలాగ అయితే మనం వేసుకోవాలండి. అందరికీ తెలిసే ఉంటుందిలేండి, కాకపోతే నేను చెప్తున్నాను కొత్తగా ఉంది అనేసి అనుకుంటున్నారేమో. మనకి రైసు పుల్లలు పుల్లలుగా రావటం కోసం అనేసి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి గీ అయితే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత రైస్ కోసం అనేసి నేను ఇక్కడ రాక్ సాల్ట్ అయితే వాడుతున్నాను అనమాట. మనం ఈ ప్లేస్లో సాల్ట్ కూడా యూస్ చేసేయచ్చు. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోవచ్చు. తర్వాత వీటిల్లోకి నేను ఇక్కడ ఒక 4-5 గ్రీన్ చిల్లీ, అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని వాటర్ని అయితే బాగా బాయిల్ చేసేసుకోవాలి. వాటర్ మనకి ఎలా బాయిల్ అవ్వాలో తెలిసే ఉంటుంది కదండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అయితే సరిపోతుందనమాట. ఈ విధంగా బాయిల్ అయిన వాటర్లోకి ముందుగా మనం ఒక గంటన్నర ముందు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి మనం రైస్ అన్నది 75% వరకు కుక్ అయిపోతే సరిపోతుందనమాట. మనం పూర్తిగా రైస్ అన్నది ఇక్కడే కుక్ చేసుకోకూడదు. తర్వాత మనం దమ్కి వేస్తాం కాబట్టి మిగతా 35% అక్కడ కుక్ అయితే సరిపోతుంది మనకి. కాబట్టి ఈ విధంగా రైస్ అన్నది కుక్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇట్లాగ ఒకసారి మనం చేత పట్టుకొని చూసాము అనేసి అంటే మనకు తెలిసిపోతుంది. ఇలాగ రైస్ అయితే మనకు కుక్ అయిపోయిన తర్వాత ముందుగా మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్ని కూడా మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి అయితే వేసేసుకోవటమే. ఇక్కడ ఒక 2 మినిట్స్ ముందే స్టవ్ అయితే ఆన్ చేసామన్నమాట. లేదు అనేసి అనుకుంటే మనం మామూలుగా అయినా కానీ వేసేసుకోవచ్చు. కాకపోతే ఒక 2 మినిట్స్ ముందు అయితే చికెన్ని స్టవ్ మీద పెట్టేసాము. చికెన్ స్టవ్ మీద పెట్టిన తర్వాత ఆనియన్స్ వేసి మనకి 75% కుక్ అయిన రైస్ అయితే ఉంది కదండి, ఆ రైస్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని దమ్కి అయితే వేయాలి. 25% మనకి రైస్ అన్నది కుక్ అవ్వాలి. త్వరగానే కుక్ అయిపోతుందిలేండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మనకి రైస్ అనేది త్వరగానే కుక్ అవుతుంది. ముందు మనకి చికెన్ కుక్ అవ్వాలి కాబట్టి ఒక 2 మినిట్స్ ముందు చికెన్ కుక్ చేసాము. అంటే కుక్ అంటే మామూలుగా ఒక 2 మినిట్స్ కుక్ చేసాము అంతే, అంత ఎక్కువగా ఏం కుక్ చేయలేదు. రైస్ వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకున్న తర్వాత మన ఇష్టం, ఆయిల్ అయితే ఆయిల్ వేసుకోవచ్చు, గీ అయితే గీ వేసేసుకోవచ్చు. ఇంట్లో ఆయిల్ గీ లేదు కాబట్టి నేను బయట నుంచి అయితే తెప్పించానండి ఒక ప్యాకెట్ 100 గ్రామ్స్ ఇది. ఆ గీ వేసుకున్న తర్వాత మనకి కలర్ ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు, అది మన ఇష్టం అన్నమాట. లేకపోతే స్కిప్ చేసినా కానీ పర్లేదు. మనం కలర్ఫుల్గా కావాలి అంటే కలర్ అన్నది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసినంత వరకు కలర్ అన్నది అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. ఇంకా అట్రాక్షన్ కోసం అనేసి కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత యాజ్ యూజువల్గా పుదీనా కొత్తిమీర వేసేసుకొని వీటిల్ని అయితే మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. రైస్ని మనం దమ్కి వేయాలన్నమాట. నేను ఇక్కడ సిమ్లో పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ అయితే కుక్ చేసేసుకున్నాము. ఇట్లా కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఏదైనా బిర్యానీ చేసాము అనేసి అంటే మా వారే ఇంట్లో చేస్తూ ఉంటారని. sunday అంటే టైం ఉంటుంది కాబట్టి ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాం అనమాట. నేను, పిల్లలు, మా వారు కలిసి అందరం కలిసి ఒక్కొక్క పని చేసుకుంటూ బిర్యానీ అన్న చేసుకుంటూ ఉంటాము. అలా చేసుకుంటూ ఉన్నాము అనేసి అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. కాకపోతే ఇలా sunday వచ్చినప్పుడైనా కానీ మన వంటలు మనం చేసుకుంటూ ఉన్నాము నలుగురం కలిసి అంటే చాలా బాగుంటుంది అనేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేస్తూ ఉంటాము. ఇంకా ఒక పక్కన రైస్ అయిపోతూ ఉంటేనే ఇక్కడ మిర్చికా సాలన్ అయితే ప్రిపేర్ చేసేసారు మా వారు. ఈలోపు రైస్ కూడా కుక్ అయిపోయిందనమాట. చూస్తూ ఉండగానే 1:30 అయితే అయిపోయింది. ఎప్పుడు 1 o'clockకి తినేవాళ్ళం, బిర్యానీ అంటేనే లేట్ అవుతుంది కాబట్టి 1:30 అయితే అయిపోయింది. ఇంకా అప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అనేసి అంటున్నారు. రైస్ ఎంత మంచిగా కుక్ అయిందోనండి. రైస్ ఇట్లా పొడి పొడుతూ వస్తుంది అనేసి అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయింది లేదు అన్నది ఈ రైస్ చూసే విధానాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది అనమాట. ఎమ్మి ఎమ్మీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా మధ్యాహ్నం లంచ్ అయితే ఇదే. ఇంకా మా వారు వచ్చేసి బయటికి వెళ్ళే పని ఉంది, అందరం కలిసి కూర్చొని తిందాము అనేసి అనుకున్నాం. కానీ ఇంకా కాకపోతే ఆయన బయటికి వెళ్ళే పని ఉంది అనేసి ముందు ఆయన అయితే టేస్ట్ చూసేస్తున్నారు. టేస్ట్ చూసేసి ఇక తనైతే చెప్పేసి బయటికి వెళ్ళిపోయారనమాట. చాలా మంచిగా వచ్చింది, కొద్దిగా స్పైసీగా ఉంది అనేసి చెప్పారు. అంటే ఇప్పుడు వేడి వేడి మీద ఉంది కాబట్టి అలానే ఉంది అనేసి అనిపించింది. తర్వాత రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత ఆ స్పైసీ కూడా పోతుంది కదా అనేసి అనిపించింది అనమాట. మసాలా మనం ఒక 1 hour 1.5 hour ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టేసాం కదా. అసలు పీస్ అయితే చాలా జ్యూసీగా ఉందంట. పీస్ ఇలా పట్టుకుంటేనే తింటూ ఉంటేనే జ్యూసీ జ్యూసీగా ఉంది అనేసి అన్నారు. చాలా బాగుందంట. ఇంకా ఆయన త్వర త్వరగా తినేసి బయటికి అయితే వెళ్ళిపోయారు. తర్వాత నేను లడ్డు కూడా ఇద్దరం కలిసి కూర్చొని ఈరోజు మా sunday స్పెషల్ని అయితే ఎంజాయ్ చేసాము అనేసి చెప్పేయచ్చు. ఇలానే ఇంట్లో వాళ్ళందరూ కలిసి కూర్చొని తింటే బాగుంటుంది. మాకు సాధ్యమైనంత వరకు sunday టైం మేము ఇలానే కూర్చొని తింటాము. కాకపోతే టైం లేదు కాబట్టి మా వారు అనుకోకుండా వాళ్ళ ఫ్రెండ్ అయితే కాల్ చేశారు కాబట్టి ఇంకా ఆయన అయితే బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ నేను లడ్డు కలిసి కూర్చొని తినేస్తూ ఉన్నాము. లడ్డు ఇక్కడ టవల్ కట్టుకున్నాడు ఏంటి అనేసి అనుకుంటున్నారా? పాపం వాడికి కాలైతే కాలిందండి. కాలుకి పాపం బొబ్బలు అవన్నీ వచ్చేసినాయి అన్నమాట. ఇంకా చూపించుకోలేని ప్లేస్ వాడు కూడా, అందుకోసం అనేసి వాడు షార్ట్ కానీ ఏమైనా వేసుకున్నా కానీ ఇబ్బంది పడుతున్నాడు. అది తగిలి వాటర్ అన్నది బయటికి లీక్ అవుతూ ఉంది. అందుకోసం అనేసి అలాగ టవల్ వేసుకోమనేసి చెప్తూ ఉన్నాము. తప్పదు కదా, ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూనే ఉంటాయి.